విఆర్ టీవీకి స్వాగతం. అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంబరాల రాంబాబు బుద్ధి మారలేదని, అలాగే నిన్న గుంతకల్లులో జరిగిన వైఎస్ఆర్సీపీ నియోజకవర్గం కార్యవర్గ సమావేశంలో గుంతకల్లులో ఉన్న ఒక్క బీసీ బిడ్డను ఎదుర్కోవడానికి నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రాచమల్లు మరియు మాజీ ఎమ్మెల్యేలు వెంకట్రామిరెడ్డి, జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి, తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి మాట్లాడుతూ గుమ్మనూరు జయరాం ఐదు పార్టీల మద్దతుతో గెలిచారని, వెంకట్రామిరెడ్డి కేవలం ఒక పార్టీ మద్దతుతో ఓడిపోయారని, నిన్న ఎవరు అయితే నా పైన మాట్లాడారో వాళ్ళ ఓటమి కోసం రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెనక అడుగులునని ఇప్పుడు మీకు బహిరంగంగా సవాలు విసురుతున్నా.
జుట్టు నెరిసినా కూడా.
మీరు ఐదు సంవత్సరాలలో మూడు వందల యాభై తొమ్మిది రోజులు పనిచేశారు. నేను కేవలం సంవత్సరానికి ఆరు రోజులు చొప్పున పనిచేసిన కేవలం ముప్పై రోజుల్లో గుంతకల్ నియోజకవర్గంలో మీసం తిప్పి గెలిచాను అన్న విషయం గుర్తుపెట్టుకోవాలని, అలాగే మీరందరూ మూకుమ్మడిగా వచ్చిన స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో బలపరిచిన అభ్యర్థులు విజయం సాధిస్తారని, అప్పుడు మా దమ్ము ఏంటో చూపిస్తామని ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతపురం జిల్లా టీడీపీ కార్యాలయంలో తన చెప్పుతో తాను కొట్టుకున్న టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రాయల్ మురళి సీఎం చంద్రబాబుపై మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలకు నిరసిస్తూ చెప్పుతో రాయల్ మురళి కొట్టుకున్నారు. అంబటి రాంబాబు బలిజ కుటుంబంలో పుట్టిన చీడ పురుగు అని ఆయన వ్యాఖ్యానించారు. అంబటి రాంబాబు బలిజ కులానికే మచ్చ తెచ్చాడని, అంబటి రాంబాబుని కొట్టుకోలేక నన్ను కొట్టుకున్నానని ఆయన తెలిపారు. సీఎం చంద్రబాబు కాపుల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాడన్నారు. అధికారంలో ఉన్నప్పుడు జగన్ కాపులకు ఏం చేశాడో అంబటి చెప్పాలన్నారు.
నల్లగా ఉండే జుట్టు, ఆ నల్లగా ఉన్న జుట్టుని అది బయటపడే లోపల ఒక వారానికే తెల్లగా అయిపోయేది జుట్టు అంతా. ఏమి అని ప్రశ్నిస్తే ప్రజలందరూ ఏ వయసు అయిపోయింది పాపం సంబరాలు రాంబాబుకి, ఇంకా నా గురించి ఏం పట్టించుకోరు ప్రజలందరూ, దాన్ని మర్చిపోతారని చెప్పి వైట్గా తయారైపోయాడు సార్. వైట్గా తయారేమైనాడు కానీ బుద్ధి మారలే. అదే బుద్ధితోనే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అనురాకు నేను మాట్లా అనడం జరిగింది. మరి ఆ బుద్ధి మరి ఎందుకు సంబరాల సంబరావు రాంబాబు మరి మతి సిమించి కోల్పోయినావా, లేదంటే ఎవరికైనా నీకు ప్రమోషన్ల కోసం ఏమైనా ఎవరికైనా మెప్పించాక నువ్వు చేసావా, నాకేం అర్థం కావడం లే. ఈ రాంబాబు చేసిన తంట అదే అంటారు చూడు, పల్లెల్లో అంటారు దావంటి పోయే మారేమని ఇంట్లోకి తీసుకున్నాడు అనే పద్ధతి.
అంబరాల సాంబరాబాబుకి ఇది వర్తిస్తుంది. ఊరుకుని దాన్ని లేపి తండించుకుంటారంటే చూడు, అది కూడా అంటది. ఎందుకంటే ముందు రోజు ఏమన్నాడు, రెడ్ బుక్ ఏమి నా కుక్కలు కూడా భయపడు అన్నాడు. సెకండ్ రోజు ఏమన్నాడు, పెద్ద ఆయన తిట్టినాడు. నేను లోకేష్ అన్నకి ఒకటే అడుగుతున్నాను, లోకేష్ అన్న, ఈ అంబరాల సాంబ సంబరాల రాంబాబుకి రెడ్ బుక్ ఏమో నా కుక్కు కూడా భయపడి అన్నాడు, ఇప్పుడు పెద్ద ఆయన అన్నాడు. నాకు తెలక నాకు తెలంగా ఒకటి రవితేజ పిక్చర్ గుర్తొస్తుంది, జిందా తతక తక జిందా జిందా అంటారు చూడు, అది గుర్తుంది మీరు ఉందా విక్రమార్కుల్లో? జిందా తక తక జిందా తక్క అంటారు చూడు, అది గుర్తొస్తుంది. దానికి ఆ రకంగా సంబరాలు అంబరాలు రాంబాబు చేస్తే బాగుంటుందేమో. మరి నిన్న మొన్న అది జరిగిందో లేదో తెలియదు, కానీ ఒకవేళ జరగలేకపోతే ఇప్పుడు మాట్లాడిన మాట సంబరాలు రాంబాబు మరీ మాట్లాడతాడు. లోకేష్ అన్న నీకు మొక్కి చెప్తున్నాను, అప్పుడన్నా ఈ జిందా తతక తక జిందా తతక అనేది వినిపిస్తే బాగుంటుందని మా లోకేష్ అన్న నేను అడుక్కుంటున్నా. కాబట్టి మా పెద్దలు కూడా అంటున్నారు, ఏదైనా ప్రెస్ మీట్ మాట్లాడేటప్పుడు మీరు మామూలుగానే మాట్లాడండి, వాళ్ళకి వల్గర్గా మాట్లాడతాండి. నేను వల్గర్గా మాట్లాడలే, నేను మాట చెప్తున్నా, ఇది ఖచ్చితంగా ఇది పార్టీయాలి. ఎందుకంటే చాలామంది అది ఏదో ఒక రకంగా పోతున్నారు. కాబట్టి ఇప్పుడు మాట్లాడే వాళ్ళందరికీ కూడా మా లొకేషన్కి చెప్తాను, రేపు అసెంబ్లీలో కూడా చెప్తాను, జిందా తతక తక అని ఖచ్చితంగా మాట్లాడాలి అందరికీ ఆ ట్రీట్మెంట్ అందిస్తా అందియాలని చెప్పి నేను కోరుకుంటా. అదొక భాగమైతే
అందరూ వచ్చి ఒక బీసీని ఎదుర్కొనేదానికి ఏమన్నారు, ఒకరు ఒక్కొక్కరు. ఒక ఆయన రాజమండ్రి ప్రొద్దుటూరు ఆయన వచ్చినాడు, ఆయన ఏమో సినిమా డైలాగ్ లెక్క అంటున్నాడు. ఆడ ఇరవై రెండు వేల చిల్లరతో ఓడిపోయి మీ పదకొండు సీట్లు మీరు అంటున్నారే అంటారు కదా, మరి ఇరవై రెండు వేలతో ఓడిపోయినోడు ఓడిపోయినాంలే, ఈడొచ్చి వెంకటరామరెడ్డి ఏడు వేలతో జయరాం గెలిచినాడు, అది మొగతనం కాదు, మా వెంకటరామరెడ్డే మొగతనం అంటాడు. మరి ఏ మొగతనం నాకేం అర్థం కాలే. అది ఏదో అంటాడు, ఈ బాక్స్లో ఉండేది ఫ్యాన్, ఈ బాక్స్లో ఉండేది నాలుగైదు ఉండేవాడి బాక్స్లో. ఈ బాక్స్ అయినా సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు, అవునా? మరి సంవత్సరానికే లెక్కేసుకున్నాను, ఇది సంవత్సరం మూడు వందల ఎన్ని రోజులు అయింది, అరవై ఐదు రోజులు అయితే నేను ఒక సంవత్సరానికి ఆరు రోజులే నియోజకవర్గంలో ఒక సంవత్సరానికి ఆరు రోజులు గుంతకల్ నియోజకవర్గానికి నా బంధువర్గం అయితేనో ఎవరైనా పలకరించింటాను అనుకో. ఐదు సంవత్సరాలకి ఎన్ని రోజులు అవుతుంది? నేను ముప్పై రోజులు నా బంధువర్గాన్ని నేను పలకరించాను. నువ్వు ఎంత? మూడు వందల అరవై ఐదు అంటే మూడు వందల యాభై తొమ్మిది రోజులు ఇంటూ ఐదు సంవత్సరాలు లెక్కేసుకుంటే ఎన్ని రోజులు అందరికీ మీరు అందరూ లెక్కేసుకుని ఆయనకు చెప్పండి. ఆయన అన్ని రోజులు పరిపాలన నియోజకవర్గంలో చేసి కేవలం ముప్పై రోజుల్లోనే వచ్చి చరిత్ర సృష్టించి ఓడించానయ్యా రాజమల్లి ప్రసాద్. నీకు అర్థమైందే లేదు తెలు, ఇది అర్థం చేసుకో. నువ్వు ఏదో మొగోడు మొగోడు అంటివి. మీకు కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అనుకునింటే మీరందరూ కూడా రాజకీయంగా అస్సలకే మీకు ఒక్క రెండు వెంకటేశ్వరుడు నామాలు లెక్క రెండు నామాలు తెల్ల నామాలు ఒకటి ఉన్నాయి పదకొండు, మధ్యలో ఒక ఎర్రనామం పెట్టింటే నూట పదకొండు అవుతుండే. మీరు కూడా ఎందుకు నూట పదకొండు పెట్టలేదంటే మీరు వెంకటేశ్వర స్వామికి ఐదు సంవత్సరాల్లో మీరు మీ భక్తి మీరు ఏమనుకున్నారు ఏకతో కానీ ఆ లడ్డు ప్రసాదాల పైన రకరకాలుగా అవాంతలు వస్తున్నాయి. మరి ఆ రోజు మీకు శిక్ష వెంకటేశ్వర స్వామి శిక్ష ఇచ్చిన దానికే నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై నాలుగు సీట్లు అంటే కేవలం పదకొండు సీట్లకి ఉన్నాడంటే వెంకటేశ్వర స్వామి మేము అందరినీ కన్నుతో చూసి మీకు పదకొండు సీట్లకి ఇచ్చాడయ్యా రాజమల్లి. నువ్వు ఏదో ఎక్కడి నుంచి వచ్చి ఏదో సినిమా డైలాగులో ఏ డైలాగులో నీవు ఆ డైలాగులు కొడితే కాదయ్యా. ఆడ పెద్ద ఆయన వరదరాజు రెడ్డి ఇరవై రెండు వేల ఏడు వందల యాభై ఓట్లతో గెలిచాడు. మరి మీకు తెలుసో లేదో, మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కన్ను దృష్టి పెట్టింటే ఇరవై నాలుగులో మీకు మూడు సీట్లు వచ్చేది. ఎందుకంటావా, మీరు మా కొంతమంది ఓడిపోయిన వాళ్ళు ఎంతమంది జస్ట్ తగ్గ దగ్గరలో ఓడిపోయినారు, మూడు నామాలే మిగిలేవి. మీకు ఇంకా పదకొండు వచ్చినవి. ఇదంతా మీరు పక్కన పెట్టుకొని ఈ రాజకీయంగా అది కాదు, ఒక్కరిని ఎదుర్కొనేదానికి ఐదు మంది వచ్చి ఈరోజు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఈ నియోజకవర్గానికి ఓడిపోయిన ఆయన ఆయన ఏమంటాడు, ఈసారి లక్ష ఓట్లతో గెలుస్తానంటాడు. ఓరి నీ కాల ఆయన అదేదో అన్నప్ప రాజమల్ల, ఓరి నీ అమ్మ, నేను ఓరి నీ అమ్మ, ఇది మూడు వందల అరవై యాభై తొమ్మిది రోజులు, ఇది వచ్చి కేవలం ఐదు రోజులే పనిచేసిండేది. ఓరి నీ అమ్మ, నేను ముప్పై రోజులకే ఎమ్మెల్యే అయినాను. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెము మీరు ఉండండి. నేను మా పెద్ద ఒకటే వేడుకుంటున్నా, మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి, ఒక్క బీసీని కదిలించేదానికి ఐదు మంది కాకపోతే పది మంది రాట్లే, పది మందిని ఓడించే సత్తా ఈ గుమ్మనూరు జయరాంకి ఉంది. మా పెద్ద ఆయన రేపు ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నా దగ్గర గుంతకాలకు వచ్చి నా గురించి మాట్లాడినారే పెద్దలు, వాళ్ళందరూ రేపు ఇరవై తొమ్మిదిలో క్యాండిడేట్లు అయితే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన వెనక వీళ్ళు ఏడాడున్నారో, నా మీద ఎవరు వచ్చి దండయాత్ర చేశారో వాళ్ళందరికీ కేవలం నేను మాట్లాడేది ఒక్క పది నిమిషాలు ఐదు నిమిషాలు మాట్లాడతా, అప్పుడు మీకే ఆ రిజల్ట్ ఏమో, ఈ గుమ్మనూరు జయరాం రిజల్ట్ ఏమో ఆ రోజు చూపిస్తా. మా పెద్ద ఆయన అంటే పోతా ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నడుస్తూ మీ నియోజకవర్గంలో ఎంతమంది ఈరోజు నా దగ్గరికి దండయాత్రకు వచ్చినారో ఆ దండయాత్రకి వస్తా. ఎందుకు తెలుసా? ఆ రకంగా నేను అనేది ఈరోజు వాళ్ళ నియోజకవర్గంలో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి అయ్యా, మీరు అందరు కలిసి నాతో వచ్చేది కాదు. నా బీసీ సోదరులు అన్ని నియోజకవర్గంలో ఒకటిన్నర లక్ష జనాభా నా బీసీ సోదరులు ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి. మాట్లాడేటప్పుడు ఏ నియోజకవర్గం వచ్చినప్పుడు మీరు మాట్లాడేటప్పుడు నా బీసీ సోదరులు నూట యాభై మంది ఉన్నారయ్యా, నూట ఒకటిన్నర లక్ష జనాభా ఉంది. దాంట్లో భాగంగా నేను జన్మనిచ్చిన వాల్మీకి సోదరులు నియోజకవర్గం అంతా ఎక్కడ చూసినా యాభై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు చొప్పున ఉండారు. మీకు ఓడించేదానికి ఆ ఓటర్ సంఖ్య చాలు. నేను ఇక్కడి నుంచి ఒక్క ప్రచారము చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మా బీసీలందరూ కలిసికట్టుకి మిమ్మల్ని ఓడిస్తే లక్షలు మీకు డిపాజిట్లు రావు. తర్వాత నేను ఒకటే ఒక కులానికి ఒకసారి నేను చెప్పినానంటే నియోజకవర్గంలో ప్రతి జిల్లాలో ప్రతి లో వాల్మీకి సోదరులు ఉన్నారు, చాలు వాళ్ళేసే మీరంతా పత్రం గ్యారంటీ. ఇక్కడ ఆడ అనంతపురం రెడ్డి కావచ్చు, తాడిపత్రి రెడ్డి కావచ్చు, జ పొద్దుటూరు రెడ్డి కావచ్చు, ఇంకా ఈ వగైరా వగైరా వీళ్ళందరూ కూడా రేపు ఇరవై తొమ్మిదిలో ఉండండి అయ్యా. ఒక పైన ఒక బీసీ పైన దండయాత్ర కాదు, మీకు రాబోయే రోజులు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు పెద్ద ఆయన దృష్టి పెడతాడు ఖచ్చితంగా, మా లోకేష్ అన్న దృష్టి పెడతాడు. ఇప్పుడు ఏదో ఒక రాజమల్లి ఇంకో మాట అన్నాడు, రేపు పొద్దున స్థానిక సంస్థ ఎన్నికల్లో మనం క్యాండిడేట్లు గెలిపించుకోవాలా, పది ఎకరాలు అమ్మినా చింత లేదు గెలిపించుకోవాలా అంటాడు. ఓరి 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 నా సామిరంగా, ఇది మరి ఈ గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యేకి తెలుసో లేదో నేను ఒక మాట అడుగుతున్నా. ఈ పొద్దు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగులో ఒక్కొక్క క్యాండిడేట్కి ముప్పై కోట్లు ఇచ్చి ఖర్చు పెట్టినాడు. దాదాపు ముప్పై కోట్లు అంటే ముప్పై ఇంటూ ఎంత అవుతుందప్ప, రెండు వందలు అనుకో, రెండు వందలు అనుకో, రెండు వందలు ఇంటూ ముప్పై కోట్లు ఆరు వేల కోట్లు ఖర్చు అయినాయి.
నాలుగు వందలు ఆరు వందలు.
రేపు ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఆరు వేల కోట్లు కాదు కదా, అరవై రూపాయలు కూడా ఈడు.
మీరేమన్నా రాజమౌళి ఏమంటాడు, పది ఎకరాలు అమ్మైనా క్యాండిడేట్లు గెలిపించుకోవాలా అంటాడు. అబ్బా భలే చెప్పావయ్యా రాజమల్లి, ఇది నీ మాట కట్టుబడి ఉండాలా. ఎవరు నువ్వు మాట్లాడవే, నీ పక్కన ఉండే లీడర్లు అందరూ ఉన్నారు చూడు, ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు ఉన్నారు కదా, వాళ్ళందరూ రేపు ఇరవై తొమ్మిది కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, మా వెంకటరామరెడ్డి కావచ్చు, పది ఎకరాలు అమ్మించి ఎలక్షన్లో పోటీ చేపిస్తే అప్పుడు తెలుస్తుందయ్యా మీ సత్తా ఏమని. జగన్మోహన్ రెడ్డి ముప్పై కోట్లు ఇచ్చి ఈరోజు రాండి రాండి అనేది కాదు, రేపు పది ఎకరాలు అమ్మి దుడ్డు పెడతావు చూడు ఎలక్షన్లో, అప్పుడు తెలుస్తుందయ్యా మీ సత్తా ఏమనేది. రాజమల్లి వీటికొచ్చి ఆటికొచ్చి ఈడు మాట్లాడేది కాదు. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, రేపు ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వస్తాయి, అప్పుడు చూస్తామంట మీదో మాదో సైకిల్దో ఫ్యాన్దో తెలుస్తుంది అయ్యా మీ పార్టీకి. కాబట్టి మాట్లాడేటప్పుడు వెనక ముందు ఆలోచన చేయండి. ఒక్క బీసీని మాట్లాడేటప్పుడు ప్రతి నియోజకవర్గంలో ఒకటిన్నర లక్ష జనాభా బీసీలు ఉన్నాం. మేమంతా కన్ను ఎర్రగా చేస్తే డిపాజిట్లు కూడా కోల్పోతారు. తస్మాత్ జాగ్రత్త. కాబట్టి ఇలాంటిది ఇంకొకసారి మాట్లాడేటప్పుడు ఒళ్ళు కానీ ఇంకోటి కానీ దగ్గర పెట్టి మాట్లాడుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకందరికి కూడా హెచ్చరికన్నా అనుకోండి, లేదంటే ఇంకోటైనా అనుకోండి. కాబట్టి ఏ దీనికైనా తెలుగుదేశం కానీ తెలుగుదేశం నమ్ముకున్న క్యాండిడేట్లు కానీ తగ్గేదే లేదు, తగ్గేదే లేదు. రేపు ఇరవై తొమ్మిదిలో చూస్తాం. రేపు స్థానిక సముఖులు ఎన్నికలు వస్తాయి. ఎప్పుడు చూసినా అనంత వెంకటరామరెడ్డి అంటుంటాడు క్యాండిడేట్లని ఏదో నామినేషన్ అయిపోయాడంట, నామినేషన్ అయిపోయాడంట. వారిని నీ వాళ్ళు రేపొద్దు మా అభివృద్ధి చూశారు, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందయ్యా. ప్రజలు అక్క చెల్లెమ్మని అడిగితే ఓటు ఎవరికేసావంటే తెలుగుదేశం తప్ప సైకిల్కి తప్ప మేము ఏమిటికేమో అంటారు. ఎందుకమ్మా అక్కమ్మ అంటే నాలుగు వేల రూపాయలు పింఛను, ఆరు వేల రూపాయలు పింఛను, పదివేల రూపాయలు పింఛను, పదహైదు వేల రూపాయలు పింఛను తీసుకుంటే ఇంకెవరికే వెళ్ళన్నా అని ప్రజలు అంటున్నారమ్మా. ఇంక మీకు ఓటు ఎట్లా పడుతుంది అయ్యా? రేపు స్థానిక దానికే మీ వాళ్ళందరూ తోక ముడుచుకొని రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళంతకు వాళ్ళే నామినేషన్ వేసేకి రారు. నువ్వేమో అంటావు, నువ్వు పది ఎకరాలు అమ్మలేవు, జగన్ దుడ్లు లేడు. కాబట్టి ఇది వీటికే సమాప్తం. రేపు ఎవరు అభివృద్ధి చేస్తారో వాళ్ళకే ఓటేసే హక్కు ఈ ఐదు కోట్ల ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. కాబట్టి మరొకసారి ఐదు కోట్ల ప్రజలకి వేడుకుంటున్నా, అమ్మా ఐదు కోట్ల ప్రజలారా, అక్క చెల్లెమ్మలారా, అన్నదమ్ములారా, ప్రజలారా, ఈరోజు అభివృద్ధికి రెండు కళ్ళగా చూస్తున్నాడు ఒక మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం. ఎక్కడ చూసినా, ఏ పల్లెల్లో చూసినా సీసీ రోడ్లు, డ్రైన్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది అభివృద్ధి. కాబట్టి రేపు స్థానిక సభల ఎన్నికల్లో తెలిసిపోతాం మీ సత్తా. ఇంకా రేపు ఇరవై తొమ్మిదిలో నీవు ఐదు పార్టీలు మూడు పార్టీలు అంటారు. అవునయ్యా, ఈరోజు అభివృద్ధి కోసం మీ పార్టీల్లో చేయగలుగుతున్నాం. మీరు కూడా ఒకనొకప్పుడు మీరు టైఅప్ కాలేదా అంటే అది అదొక్కటి, ఇది వేరేనా? సరే, అది ఎందుకు ఎందుకులే, రేపు తెలిసిపోతుంది. కాబట్టి ఐదు కోట్ల ప్రజలకి ఎప్పుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అండగా ఉండాలా, మనం అందరూ ఆయన ఉంటేనే ఈరోజు రాష్ట్రం బాగుంటుంది అనే దానికి ఐదు కోట్ల ప్రజలకి మా గుంతకల్ నియోజకవర్గం తరఫున అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన గౌరవం ఏనాడైనా ఇచ్చారా? ఏ ప్రభుత్వ కార్యాలయంలో కూడా ఉప ముఖ్యమంత్రి ఫోటోలు ఉన్నాయి. మరి గౌరవం. తర్వాత నేను కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా పనిచేశాను. ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఐదు శాతం రిజర్వేషన్ కాపులకు ఇచ్చింది. కోట్లాది రూపాయలు కాపు కులం కోసం విదేశీలో విదేశీ విద్యకిచ్చి చదువు చదివించిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం కాపులకు ఎంతో మేలు చేసింది, రాజకీయంగా ముందుకు తీసుకొచ్చింది. మహానుభావులు దాదాపు పది మంది మంత్రులు, ఐదు మంది రాజ్యసభ సభ్యులు, ఎంతోమంది ఎమ్మెల్యేలు చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిది. మహానుభావులు బ్రహ్మయ్య గారు అయితేనేమి, రామచంద్ర గారు అయితేనేమి, గంటా గారు అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది కాపు కులస్తులు మంచి వాళ్ళు ఉన్నారు. అదే డి శ్రీనివాస్ అయితేనేమి, బొత్స సత్యనారాయణ గారు అయితేనేమి, చాలామంది కాపులు ఉన్నారు. నీలా అడ్డదిడ్డంగా మాట్లాడలేదురా వెధవా, రే బ్రోకర్, ఏం మాట్లాడుతున్నారా నువ్వు? రాష్ట్రంలో కాపులు నువ్వు అమర్నాథ్ గారు అనుకుంటున్నావా ఉండేది కాపులు? రంగా గారు ఎక్కడా, నువ్వెక్కడరా? ఈరోజు వైకాపా వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు, రంగా గారి ఫోటో పక్కన బ్రోకర్ గారి ఫోటో. రంగా గారి విగ్రహాలు విజయవాడ మొదలుకొని విజయనగరం వరకు నెలకొల్పిన ఘనత రంగా గారి చరిత్ర. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో కాదు, ప్రపంచ దేశాల్లో నీ కటౌట్లకు, నీ చిత్రపటాలకు చెప్పులతో కొడుతున్నారా. మేము కాపు కులంలో పుట్టి చాలా తప్పు, మా కులంలో పుట్టి నువ్వు తప్పు చేసినావు కాబట్టి మేము సాటి కులస్తులుగా నిన్ను చెప్పుతో కొట్టలేక మా చెప్పులతో మేమే కొట్టుకుంటున్నాం రా. యూజ్లెస్ ఫెలో బ్రోకర్గా ముఖ్యమంత్రి గారు మీరు క్షమాపణగా మేము ఒకటే చెప్తున్నాం, మేము దయచేసి మీ సహనాన్ని, మీ ఓపికని, మీరు అద్దులు ఉన్నాయో కానీ మాకైతే అద్దులు లేవు. చాలా బాధాకరమైన విషయం. ఈ రాష్ట్రం కోసం నిరంతరం పనిచేసే మీరు మిమ్మల్ని ఇలా దూషిస్తూ ఉంటే మేము చాలా బాధపడుతున్నాం. ఈ రాష్ట్రంలో సిగ్గు తెచ్చుకుంటున్నాం. శ్రీకృష్ణ దేవరాయలు గారు ఎన్నో సంవత్సరాల క్రితం కట్టిన చెరువులు ఆయన పేరు ఈ రోజు వరకు కూడా తలుచుకుంటున్నారు. మా కాపు కులంలో పుట్టి తప్పు చేసినవరా యూజ్లెస్ ఫెలో, నిన్ను చెప్పుతో కొడితే మాకు పాపము, మేము కొట్టుకోలేక కాపు కులస్తుడిగా, కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నేను పనిచేశా. కాపు కులస్తునిగా నువ్వు చేసిన పనికి ఎందరో మహిళలు, మేధావులు అంతా రోడ్ల మీద చెప్పులతో నీ చిత్రపటాలు కొడుతున్నారు. నేను కాపు కులస్తునిగా నేనే నా చెప్పుతో కొట్టుకుంటున్నారా యూజ్లెస్ ఫెలో. జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఇలాంటి కామాంధుణ్ణి పార్టీ నుంచి బహిష్కరించి సస్పెండ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడతాడు, రేపు ఇంకోటి మాట్లాడతారు. కాబట్టి రాజకీయంలో ఇలాంటివి ఉండకోకుండా మీరు చర్య తీసుకోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.